హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాలు విడుదల చేసిన rythu bandhu పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరికైతే రైతులకు విడుదల చేశారో ఆ యొక్క రైతుల బ్యాంక్ ఖాతా నుంచి తిరిగి ప్రభుత్వ ఖజానాకు వస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా ఈ యొక్క పేమెంట్ అనేది తిరిగి ప్రభుత్వ ఖజానాకు వస్తున్నట్లు, ఈ యొక్క పేమెంట్ అనేది దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా rythu bandhu పథకానికి సంబంధించిన వ్యవసాయ శాఖ అధికారులు విడుదల చేసిన లిస్టులో కొన్ని పొరపాట్ల కారణంగా దాదాపుగా 30,000 మంది రైతులకు విడుదల కావాల్సిన పేమెంట్ అనేది తిరిగి వారి యొక్క బ్యాంక్ ఖాతాల నుంచి కావచ్చు, లేదా వారి యొక్క బ్యాంక్ ఖాతాలు జమ కాకుండానే తిరిగి ప్రభుత్వ ఖజానాకు వస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రతి జిల్లాలో 500 నుంచి 1000 మంది రైతులకు ఈ యొక్క పేమెంట్ అనేది తిరిగి ఫెయిల్ అనేది అవడం కారణంగా తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఖజానాకు వస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు సంబంధించిన వివరాలు అనేది వెరిఫికేషన్ అనేది చేయకముందే ఈ యొక్క rythu bandhu పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేశారని, బ్యాంక్ ఖాతాలకు సంబంధించిన సమస్యల కారణంగా ఈ యొక్క పేమెంట్ రివర్స్ వస్తున్నట్లయితే గుర్తించడం జరిగింది. బ్యాంక్ ఖాతాలకు సంబంధించి రైతుల యొక్క వివరాలు సరిగా లేకపోవడం, అలాగే రైతులు ఈకేవైసీ చేయించుకోకపోవడం, రుణమాఫీ ఖాతాలు ఉండడం, అలాగే రైతులకు సంబంధించి తమ ఖాతాలను మూసివేయడం, అంటే రైతులు వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు అనేది క్లోజ్ అనేది చేసుకోవడం, అలాగే మరికొన్ని ఖాతాలకు సంబంధించి పేర్లు అనేది మార్పు అనేది ఉండడం, అలాగే మరికొన్ని ఖాతాల్లో ఎటువంటి ట్రాన్సాక్షన్ అనేది లేని కారణంగా ఆ యొక్క అకౌంట్ అనేది తాత్కాలికంగా నిలిచిపోవడం, అలాగే మరికొన్ని ఖాతాలకు సంబంధించి ఈ మధ్య కాలంలో ఐఎఫ్ఎస్సి కోడ్లు అనేది మారడం కారణంగా, ఇటువంటి కారణాల కారణంగా చాలా మందికి సంబంధించిన పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయ్యి తిరిగి ఈ యొక్క పేమెంట్ అనేది ప్రభుత్వ ఖజానాకు వస్తున్నట్లయితే గుర్తించడం జరిగింది. గత నెల అనగా మార్చి 28వ తేదీ నాటికి దాదాపుగా 64,75,000 మంది రైతులకు rythu bandhu జమ చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇంకా 6 లక్షల మంది రైతులకు ఈ యొక్క పేమెంట్ అనేది ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం తెలియజేస్తుండగా, తాజాగా వచ్చిన అప్డేట్ లో ఈ యొక్క rythu bandhu పథకానికి సంబంధించి కొన్ని కారణాల కారణంగా ఈ యొక్క పేమెంట్ అనేది తిరిగి రైతుల యొక్క బ్యాంక్ ఖాతా నుంచి కావచ్చు, లేదా రైతులకు సంబంధించి బ్యాంక్ ఖాతాకు వెళ్లకుండానే తిరిగి తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన ఖజానాకు వస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు తిరిగి అంటే ఎవరికైతే ఈ యొక్క పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది ఎప్పుడు తిరిగి మరలా రైతుల బ్యాంక్ ఖాతాకు విడుదల చేస్తారు అనే దానికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ విడుదల చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. rythu bandhu పథకానికి సంబంధించి గతంలో 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల వరకు విడుదల చేయగా 5 ఎకరాల వరకు rythu bandhu వేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా ఈ యొక్క పేమెంట్ లో లోపాలు వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ యొక్క ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే రైతులకు సంబంధించిన మిగిలిన 6 లక్షల రైతులతో పాటు ఎవరికైతే ఈ యొక్క పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందో ఆ యొక్క రైతులను గుర్తించి వెంటనే వారికి సంబంధించిన సమస్యను పరిష్కరించి పేమెంట్ విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తాజాగా విడుదల చేయడం జరిగింది.